హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం fifth July two thousand twenty four ఇక కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎక్సర్సైజ్ మైత్రి. ఇదివరకు మనకి ఎక్సర్సైజ్ మైత్రి అనేది జాయింట్ ఎక్సర్సైజ్ అనమాట. ఇది మనకి వార్తల్లో వచ్చింది. ఇది మనకి ఏ ఏ దేశాల మధ్య జాయింట్ ఎక్సర్సైజ్ అనేది చూద్దాము. India and Thailand. ఏంటండి, ఇండియా అండ్ థాయిలాండ్కి సంబంధించిన జాయింట్ ఎక్సర్సైజ్ ఏది అంటే మైత్రి. ఈ మైత్రి అనేది గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇదివరకే మనకి మైత్రి అనే పేరుతో ఇంకొకటి కూడా ఉంది. ఏంటండి, అంటార్కిటికాకి సంబంధించిన స్టేషన్ అనమాట. అంటార్కిటికాకి సంబంధించిన స్టేషన్ ఆల్రెడీ మనకి ఉంది, మైత్రి అనే పేరుతో ఉంది. అండ్ అలానే మైత్రి టూను కూడా నిర్మించాలని చెప్పేసి రీసెంట్గా మనకి కేరళలో జరిగిన అంటార్క్టికా పార్లమెంట్ ట్రీటీలో కూడా మనం మాట్లాడుకున్నాం అనమాట మైత్రి టూ గురించి. ఆ విధంగా కూడా మైత్రి గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే మైత్రి ఎక్సర్సైజ్ అనేది ఏ ఏ దేశాల మధ్య జరిగింది అంటే ఇండియా అండ్ థాయిలాండ్ గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే జూలై ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు జరగనుంది. ఎన్నవ ఎడిషన్ అంటే పదమూడవ ఎడిషన్. మొదటి మొదటిగా ఇది ఎప్పుడు మొదలైంది అంటే రెండు వేల ఆరులో అయితే దీన్ని మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ జరుగుతుంది, హోస్టింగ్ కంట్రీ ఏది అంటే థాయిలాండ్. ఓకేనండి, ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట ఈ మైత్రి ఎక్సర్సైజ్కి సంబంధించి. అండ్ నెక్స్ట్ రీసెంట్గానే అంటే నేను నీకు మీకు నిన్నే చెప్పాను అనమాట కరెంట్ అఫైర్లో ఇండియా అండ్ మంగోలియా యొక్క మంగోలియా సంబంధించిన జాయింట్ ఎక్సర్సైజ్ కూడా జరిగింది. మీరు ఏదైనా ఒక ఎక్సర్సైజ్ గురించి కానీ ఏదైనా రిలవెంట్ ఒక దాని గురించి చదివినప్పుడు దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్స్ కూడా అంటే రీసెంట్గా జరిగిన వాటిని కూడా మీరు యాడ్ చేసుకొని చదివారనుకోండి, మనకి ఇంకా ఎక్కువ గుర్తుండే ఛాన్స్ ఉంటుందన్నమాట. India and Mongolia joint exercise ఏ ఏ దేశాల మధ్య మంగోలియాకి సంబంధించిన జాయింట్ ఎక్సర్సైజ్ పేరేంటి అంటే నొమాడిక్. నొమాడిక్ ఎలిఫెంట్ అనేది ఇండియా అండ్ మంగోలియాకి సంబంధించిన జాయింట్ ఎక్సర్సైజ్. ఇది పదహారవ ఎడిషన్ అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. తాలియా థాయిలాండ్ ఇప్పుడు మనకు వార్తల్లో వచ్చింది కాబట్టి థాయిలాండ్ రాజధాని ఏంటి అంటే బ్యాంకాక్. థాయిలాండ్ రాజధాని ఏంటండి బ్యాంకాక్. పిఎంగా ఎవరున్నారు అంటే స్ట్రేటా తావిసిన్. ఎవరండి? స్ట్రేటా తావిసిన్ అనమాట. ఇది మనకి current affairs. Next current affair ఏంటో చూద్దాము. మానవ మెదడుతో ఏంటండి అంటే మానవ మెదడుకు సంబంధించిన కణాలతో నియంత్రించే ఒక రోబోని ఇదివరకు ఏ దేశం అభివృద్ధి చేసింది అంటే చైనా. చైనాకు సంబంధించిన శాస్త్రవేత్తలు అయితే దీన్ని అభివృద్ధి చేశారు. ఈ యూనివర్సిటీ ఏది అంటే తైన్ జిన్. ఇక్కడ మనకి మిస్టేక్ అనేది పడింది అనమాట, పడలేదు. తైన్ తైన్ జిన్ తైన్ జిన్ యూనివర్సిటీకి సంబంధించిన శాస్త్రవేత్తలు, ఈయన చైనా శాస్త్రవేత్తలు అనమాట. వీళ్ళైతే ఈ రోబోని అభివృద్ధి చేశారు, మానవ మెదడు కణాలతో నియంత్రించే రోబో. అండ్ అలానే చైనా రాజధాని ఏంటండి బీజింగ్. అండ్ అలానే చైనా యొక్క అధ్యక్షుడు ఎవరు అంటే జింగ్ పింగ్. అండ్ అలానే రీసెంట్గా మనకి ఎస్సీఓ సమ్మిట్ కూడా జరిగిందనమాట. ఎస్సీఓ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్. ఇది మనకి ఇది కూడా చైనాకు సంబంధించిన బీజింగ్ రాజధానిగా ఈ హెడ్ క్వార్టర్ అయితే ఉందన్నమాట. ఎస్సీఓ హెడ్ క్వార్టర్ ఎక్కడండి? బీజింగ్, చైనా. ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే జూన్ ఫిఫ్టీన్త్ టూ థౌజండ్ వన్లో అయితే ఏర్పాటైంది ఈ ఎస్సీఓ అనేది. అండ్ అలానే ఇందులో ఎంత ఎంతమంది సభ్య దేశాలు ఉన్నాయి అంటే తొమ్మిది మంది, అంటే తొమ్మిది సభ్య దేశాలు అయితే ఉన్నాయి. భారతదేశం, Russia, China, Pakistan, Kazakhstan, Kyrgyzstan and అలానే సారీ ఇక్కడ తజికిస్తాన్ అనమాట, మళ్ళీ మనకి కజకిస్తానే పడింది, తజికిస్తాన్ అండ్ అలానే ఉజ్బెకిస్తాన్, ఇరాన్. ఈ ఇరాన్ అనేది రీసెంట్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జూలైలో అయితే ఇది యాడ్ అయింది ఈ ఎస్సీఓలో అనమాట. రీసెంట్గా మనకి ఏ దేశం కలిసిందని అడిగే ఛాన్స్ ఉంటుంది, ఇరాన్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే మన భారతదేశం ఎప్పుడు చేరింది ఈ ఎస్సీఓలో అంటే టూ థౌజండ్ సెవెంటీన్ జూన్లో అయితే చేరింది భారతదేశం. అండ్ అలానే రెండు వేల ఇరవై మూడులో ఇరాన్, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. అండ్ అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోని మీటింగ్ ఎక్కడ జరుగుతుంది అంటే కజకిస్తాన్ రాజధాని అయిన ఆస్థానాలోని ఈ మీటింగ్ అయితే జరుగుతుంది ఎస్సీఓకి సంబంధించి. గుర్తుపెట్టుకోండి, ఎస్సీఓకి సంబంధించిన సమ్మిట్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరుగుతుంది అంటే కజకిస్తాన్ రాజధాని అయిన ఆస్థానాలోని జరుగుతుంది. ఇవన్నీ మనకి ఎస్సీఓకి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. రంగు రుచి ఏంటంటే రంగు రుచి నిల్వ సామర్థ్యాన్ని పెంచే రసాయనాలను అండ్ అలానే సోడా, ఎనర్జీ డ్రింక్స్ ప్యాకేజీల్లో వాడకాన్ని ఏ దేశం ఇదివరకు నిషేధించింది? ఎనర్జీ డ్రింక్స్ కానీ, ప్యాకేజీ ప్యాకెట్ సంబంధించిన డ్రింక్స్ కానీ అండ్ అలానే నిల్వ సామర్థ్యాన్ని పెంచే రసాయనాల సోడాలు ఇలాంటివన్నిటినీ కూడా ఎవరు నిషేధించారు అంటే ఏ దేశం నిషేధించింది అంటే అమెరికా దేశం, గుర్తుపెట్టుకోండి. ఇదివరకు మనకి చాలా రకాల ఫుడ్ అనేది చాలామంది నిషేధిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. చాలా దేశాలు, మన దేశంలో కూడా ఇదివరకు మనకి కర్ణాటక అనేది వార్తల్లో వచ్చింది ఫుడ్ కలర్స్ని బ్యాన్ చేస్తూ. ఇలా మీరు కన్వర్ట్ చేసుకుంటూ చదవండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. జార్ఖండ్ జార్ఖండ్ సీఎంగా మళ్ళీ మనకి సీఎంగా హేమంత్ సోరెన్ గారు ఎన్నికయ్యారనమాట. ఎవరండి? జార్ఖండ్కి సంబంధించిన సీఎంగా హేమంత్ సోరెన్, ఈయన మళ్ళీ ఇతనే ఎన్నికయ్యారనమాట. అండ్ గవర్నర్గా ఎవరున్నారు అంటే జార్ఖండ్కి సంబంధించి సిపి రాధాకృష్ణన్. అండ్ అలానే మనకి తెలంగాణకు సంబంధించిన గవర్నర్ కూడా ఇతనే అనమాట, గుర్తుపెట్టుకోండి. జార్ఖండ్ అండ్ అలానే తెలంగాణ రెండింటికి కూడా గవర్నర్ ఎవరు అంటే సిపి రాధాకృష్ణన్, ఓకేనండి. అండ్ నెక్స్ట్ జార్ఖండ్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ స్టాటిక్ పాయింట్స్ అయితే చూద్దాము. జార్ఖండ్లోని ఇంపార్టెంట్ నేషనల్ పార్క్స్ ఏంటి అంటే హజారీబాగ్, బేట్లా నేషనల్ పార్క్, హజారీ నే హజారీబాగ్ నేషనల్ పార్క్ అండ్ అలానే బెట్లా నేషనల్ పార్క్. ఇవి ఎక్కడ ఉన్నాయంటే జార్ఖండ్లో ఉన్నాయి. అండ్ అలానే జార్ఖండ్లో ఇంపార్టెంట్ దేవాలయం కూడా ఉందన్నమాట. అది ఏంటి అంటే బైద్యనాథ్ దేవాలయము.
బైద్యనాథ్ దేవాలయము ఎక్కడ ఉంది అంటే జ్యో ఇది ఒక జ్యోతిర్లింగం అన్నమాట. ఈ బైద్యనాథ్ దేవాలయం కూడా మనకి జార్ఖండ్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే జార్ఖండ్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ ఏమైనా ఉన్నాయి అంటే జుహ్రు డ్యాన్స్ అండ్ అలానే పగువా డ్యాన్స్. జార్ జార్ఖండ్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ ఏంటంటే జుహ్రు డ్యాన్స్ అండ్ అలానే పగువా డ్యాన్స్. ఇవి మనకి జార్ఖండ్కి సంబంధించిన కొన్ని స్టాటిక్ పాయింట్స్ అనమాట. ఇంకా ఏమైనా ఉంటే మీకు తెలిసినవి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. And global India A I summit ఏంటంటే గ్లోబల్ ఇండియా ఏఐ సమ్మిట్ ఇదివరకు జూలై థర్డ్ అండ్ ఫోర్త్ ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది. భారతదేశంలో న్యూఢిల్లీలో అయితే జరిగిందనమాట ఈ సమ్మిట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏదో చూద్దాము. European union you European union మీకు రెండు వేల ఇరవై నాలుగు ప్రెసిడెంట్ కౌన్సిల్గా ఎవరు ఏ ఏ దేశం బాధ్యతలు స్వీకరిస్తుంది అంటే హంగేరీ. హంగేరీ అనేది యూరోపియన్ యూనియన్కి ప్రెసిడెంట్ కౌన్సిల్గా బాధ్యతలు అయితే స్వీకరించింది. ఎవరు హంగేరీ యొక్క అధ్యక్షులు ఎవరు అంటే విక్టర్ ఆర్బన్. ఎవరండి? విక్టర్ ఆర్బన్ అయితే హంగరీ యొక్క అధ్యక్షులు అనమాట. అండ్ అలానే నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. ఆసియాలో ఏంటండి ఆసియాలోని అత్యంత పురాతనమైన ఫుట్బాల్ టోర్నీగా గుర్తింపు పొందిన డ్యూరాండ్ కప్. ఇక్కడ మనకి క్వశ్చన్ ఇలా కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. డ్యూరాండ్ కప్ ఏ ఏ టోర్నమెంట్ సంబంధించింది అంటే ఫుట్బాల్. ఇలా కూడా మనకి క్వశ్చన్ అడుగుతారు. ఈ టోర్నమెంట్ అనేది ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు అంటే ఆగస్టు ముప్పై ఒకటి వరకు జరగనుంది. ఇది మనకి వార్తల్లో వచ్చిందనమాట. ఓకేనా? ఇదండి మనకి fifth July two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.